ఓం సాయిరామ్. పుట్టినరోజుని ఏ విధంగా జరుపుకోవాలి బ్రహ్మ శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి మాటల్లో ఈ వీడియోలో తెలుసుకుందాం. కాల విభాగంలో తప్పకుండా గుర్తుపెట్టుకొని తాను జరుపుకోవలసినవి కొన్ని ఉంటాయి. అందులో పుట్టినరోజు ఒకటి. నేను నా పుట్టినరోజు చేసుకోనండి అనకూడదు. తన పుట్టినరోజు తాను చక్కగా జరుపుకోవాలి. ఆ జరుపుకోవడానికి శాస్త్రం ఒక విధిని నిర్ణయించింది. పుట్టినరోజు జరుపుకునే వ్యక్తి ఆ రోజు తెల్లవారుజామున నిద్రలేచి అభ్యంగన స్నానం చెయ్యాలి. ఒంటికి నూనె రాసుకుంటే అలక్ష్మి పోతుంది. నూనె అలదుకొని తలస్నానం చేస్తారు. చేసే ముందు పెద్దవాళ్ళు తల మీద నూనె పెట్టి ఆశీర్వచనం చేయడం, వెన్నుపాము నిమరడం ఆచారంగా వస్తుంది. స్నానం చేసిన తర్వాత ఇష్టదేవతారాధన చేయాలి. ఇంట్లో కులదైవం, ఇష్టదైవం ఉంటారు. వీరిరువురిని ఆరాధన చేయాలి. తరువాత ఆవు పాలల్లో బెల్లం ముక్క, నల్ల నువ్వులు కలిపిన పదార్థాన్ని మౌనంగా తూర్పు దిక్కుకు తిరిగి మూడు మార్లు చేతిలో ఆచమనం చేస్తే ఎలా తీసుకుంటామో అలా మూడు మార్లు లోపలికి పుచ్చుకోవాలి. ఇలా ఆ పదార్థాన్ని మూడు మార్లు పుచ్చుకుంటే వచ్చే పుట్టినరోజు లోపల ఏదైనా గండకాలం ఉంటే అది తొలగిపోతుంది అని. ఆ తర్వాత ఏడుగురు చిరంజీవులు పుట్టుకతోనే చిరంజీవి తత్వాన్ని పొందారు. ఇంకొంతమంది చిరంజీవి తత్వాన్ని సాధించుకున్న వాళ్ళున్నారు. పుట్టుకతో చిరంజీవులైన వాళ్ళు ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసి ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను పంపించే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. అశ్వత్థామ బలి వ్యాసో హనుమాంచ విభీషణః కృపః పరశురామశ్చ సప్తేతే చిరంజీవనః. ఈ ఏడుగురు పేర్లు మనసులోనన్నా స్మరించాలి, పైకన్నా చెప్పాలి. ఆ రోజున తల్లిదండ్రులకి, గురువు గారికి తప్పకుండా నమస్కారం చేసి వాళ్ళ ఆశీర్వచనం అందుకోవాలి. ఇంటికి దగ్గరలో ఉన్న దేవాలయాన్ని దర్శనం చేయాలి. చక్కగా ముష్టాన్న భోజనం చేయవచ్చు. రాత్రి మాత్రం బ్రహ్మచర్యాన్ని పాటించాలి. తన శక్తి కొలది దాన ధర్మాలు నిర్వహించాలి. తనకి ఐశ్వర్యం ఉందా దానం చేస్తాడు. ఐశ్వర్యం లేదు గోగ్రాసం అంటారు. చేతి నిండా కాసిని పచ్చిగడ్డి పరకలు పట్టుకెళ్ళి ఒక ఆవుకి తినిపించి ప్రదక్షిణం చేసి నమస్కరిస్తే చాలు. ఇవి పుట్టినరోజు నాడు తప్పకుండా జ్ఞాపకం పెట్టుకొని చెయ్యవలసిన విషయాలు.
వీటికి విరుద్ధంగా పుట్టినరోజును చేసుకోకూడదు. పుట్టినరోజు సరదా కోసం, వినోదం కోసం చేసుకునేది కాదు. ఆయుర్దాయ సంబంధమైనటువంటిది. ఆ రోజు దీపం చాలా ప్రధానం. పొరపాటున అక్కర్లేని విషయాలు పిల్లలకి నేర్పితే అవి విశృంఖలత్వాన్ని పొందుతాయి. రేపు పొద్దున ఎన్నో పుట్టినరోజు చేసుకుంటున్నాడో అన్ని కొవ్వొత్తులు వెలిగించడం, ఉఫ్ అని ఊదుతూ దీపాలార్పేయడం పరమ అమంగళప్రదమైన విషయం. దీపాలు ఆర్పి చేతితో కత్తి పట్టుకొని ఏదో నిన్న రాత్రో మొన్న రాత్రో తయారు చేసిన ఒక పదార్థం, ఎవడు చేసిన ఆశీర్వాదమో అర్థం కాదు, రంగు రంగులుగా వ్రాసిన హ్యాపీ బర్త్డే, అర్థం లేకుండా అందరూ నిలబడి కొడుతున్న తప్పట్లు, వీటి మధ్యలో కత్తితో కోసి
నిర్లజ్జగా సభాముఖంగా భార్య నోటిలో పెట్టడం.
ఇలాంటి పిచ్చి పనులు చేయమని శాస్త్రాల్లో లేదు. దీపాన్ని గౌరవించు, దీపం వెలిగించు,
దీపం దగ్గర మట్టు మీద అక్షతలో
ఒక పువ్వో వేసి నమస్కారం చెయ్యి. అది నీ ఇంట కాంతి నింపుతుంది, జీవితాన్ని నిలబెడుతుంది. గురువుగారికి, తల్లిదండ్రులకి, పెద్దలకి నమస్కారం చెయ్యి. వాళ్ళ నోటితో వాళ్ళు ఆశీర్వదించాలి. శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి అని చక్కగా దేవాలయానికి వెళ్ళి నీ పేరు మీద పూజ చేయించుకో. ఈశ్వరుడి అర్చన చెయ్యి. అపమృత్యు దోషం కబలించకుండా ఉండడానికి నల్ల నువ్వులు, బెల్లం, ఆవు పాలు కలిపిన పదార్థాన్ని మూడు మార్లు పుచ్చుకో. సప్త చిరంజీవుల పేర్లు మనస్సులో స్మరించడం లేదా పైకి చెప్పడం, అది పుట్టినరోజు జరుపుకునే విధానం. ఇటువంటి మరెన్నో ధర్మ సందేహాలు, ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.